అయితే నేను కూడా ఒక రెండు మాటలు మీడియా ముఖంగా ఎక్స్ఎమ్మెల్యే వెంకటేగౌడ్ గారిని అడగాలనేసి నేను కూడా మాట్లాడుతున్నాను. ఈ మధ్యకాలంలో ycp పార్టీ వాళ్ళకి పాపం బాగా డిప్రెషన్ అయిపోయినారు వాళ్ళు. అసలు వాళ్ళు ఎందుకు అరుస్తా ఉన్నారో అర్థం కావట్లే, ఎందుకు ఎగరుతా ఉన్నారో అర్థం కాదు, ఏ ఏది అడ్డుకుంటా ఉన్నారో అర్థం కాకుండా అడ్డుకుంటా ఉన్నారు, ఏం మాట్లాడాలో అర్థం కాకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు ఇట్లా మాట్లాడాల్సి వస్తుందంటే, నిన్నటి రోజు ఆయన అసలు ఏమి అసలు కళ్ళు తాగినాడా, లేకపోతే వాళ్ళు వాళ్ళు పార్టీకి సంబంధించిన గంజాయి అమ్ముతారు కదా, వాళ్ళు ఏమన్నా గంజాయి ఏమైనా ఇచ్చేసినారని తెలియదు.
మా ఆటో వచ్చేసాను.
ఎందుకు అట్లా అరిస్తున్నాడు అసలు అర్థమే కాల. అమరన్న గారు ఏమో మాట్లాడేసినట్టు, ఇంకేమో కబ్జాలు అయిపోయినట్టు, ఇంకేమో దోచుకున్నట్లు, అసలు ఏమేమో మాట్లాడుతున్నాడు ఆయన. అసలు ఆయన స్థాయి ఏదో ఎక్స్ఎమ్మెల్యే ప్రజలు ఏదో యామారి చేసుకున్నాం, ఇంకో ఇంతసేపు మన వాళ్ళు చెప్పినారు ఎవరో నేమేం చెప్పి యామారి ఓట్లు వేసుకున్నారు అనేసి. ఏరా నేను ఒక ఎక్స్ఎమ్మెల్యే అయిపోయినానే ఎట్లా ఒక హోందాగా మాట్లాడాల్సినటువంటి అసలు దాన్ని ఏం చెప్పాలో అర్థం కాల. చాలా దానికి ఏమో డాక్టర్ అని వేరే వేరే పెట్టుకున్నాడు ఆయన. అది ఏం డాక్టరేటో తెలియదు ఆయన. నేను మా వాళ్ళని అడిగినా ఏం బాధ డాక్టరేట్ అంటే, డాక్టరేట్ అంటే డాక్టరేట్ డబ్బులు ఇచ్చి తీసుకునేది డాక్టరేట్ అనేది. ఆయన అప్పుడు చెప్పిన అన్యాయంగా సంపాదించిన డబ్బులంతా డాక్టరేట్ తీసుకునేసి ఆయన ఇప్పుడు డాక్టర్ డాక్టర్ అనేసి చెప్పుకుంటా ఉన్నాడు. ఆ మాటకి అసలు అది చాలా ఘోరంగా ఉంది, అసలు సంబంధం లేకుండా ఉంది. ఇకపోతే ఆయన అక్రమాల గురించి నిన్న ఏదేదో మాట్లాడారు. అయ్యా ఎక్స్ఎమ్మెల్యే వెంకటగౌడ్ గారు, నీకు వయసు ఎంత నాకు తెలియదు, కానీ నువ్వు పుట్టక ముందు నుంచి ఆ కాలేజ్ దగ్గర పాపము ఒక షాప్ ఉండింది, బీసీ బిడ్డ, దళితులు. ఇంకోటి ఏమ్రా అంటే అది అక్రమం అంటావు. అది అక్రమమో సక్రమమో అధికారులు తెలుసుకుంటారు, నీ పని కాదు అది. నీ మారి ఎగరాలంటే నీకంటే ఎక్కువ ఎగరతాం మేము. నువ్వు నిజంగా మొగోడైతే నేను ఏదో వాగినావు కదా అక్రమాల గురించి, ఇక్కడ ఇక్కడ చర్చ ఎదురుగా అంగుళ్ళు అక్కడి నుండి పెట్రోల్ బంక్ దగ్గర అయితే మొగోడైతే నన్ను తొలగించే జేసీబీ తీసుకురా. నన్ను అన్నావు కదా ఏం పీక్కుంటారో పీక్కు అనే, దీన్ని పీకు. నువ్వు ఏం మాట్లాడుతా ఉన్నప్పుడు ఆలోచన చేసి మాట్లాడాలా. ఆ షాప్లోనే తీర్చి చూస్తాము. నీ మారి మేము గొర్రు దాటంతా దాటము, ఎందుకు తెలుసా? దానికన్నా అధికారులు ఉన్నారు, చట్టం ఉంది, ఏది పద్ధతిగా చేయాలా ఎట్లా చేయాలనేది మాకు తెలుసు కాబట్టి దాని చట్టం ప్రకారం చట్టం చేస్తా ఉంది పని.
మొన్నటికి మొన్న కూడా చర్చ ఎదురుగా ఒక ట్రాఫిక్ బాగా ప్రాబ్లం ఉంటే అధికారులే మేము ఏమైనా వచ్చినాం అక్కడ, వాళ్ళకి వచ్చి వాళ్ళందరినీ పిలిచి ఇంకా వెనక్కి పోండి పద్ధతిగా, ఎందుకంటే వాళ్ళు కడుపు కొట్టారు, మాకు ఇష్టం లే. నీ మాదిరి అజ్ఞానుడు అయితే ఎప్పుడో కొట్టించేస్తారు తెలుసా నీకు? జ్ఞానం ఉంది కాబట్టి, ప్రజలు బాగోగులు తెలుసు కాబట్టి నిదానంగా చట్టం ప్రకారం చట్టం చేయాలనేసి. నీ మాదిరి దౌర్జన్యాలు అది చేయాలంటే నువ్వు అక్కడ రోడ్లో నిలబడుకున్నావు కదా, ఐదు నిమిషాలు పడదు, మేము వచ్చి నిలబడుకుంటున్నాం, అసలు నువ్వు నిలబడలేవు. కాకపోతే నీ మాదిరి పద్ధతి లేకుండా మేము నడుచుకోము. ముప్పై సంవత్సరాల నుంచి నువ్వు ఎవరినైనా అడుగు, నువ్వు పుట్టిండు అసలుకి ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడ అంగడి ఉండిందా లేదా, వాళ్ళు పట్టా ఇచ్చినారా లేదా, కోర్టులో పర్మిషన్ తీసుకున్నారా లేదా, కొంచెం ఆలోచన చేసి మాట్లాడండి. ఏదైనా మాట్లాడితే జనాలు అయ్యో మంచి మాట్లాడినాడు అనే విధంగా ఉండండి. ఇష్టం వచ్చినట్లు మాట్లాడేది, మీసాలు తిప్పేది, ఎగిరేది పద్ధతిగా అసలు మీకు సంస్కారం లేదా అంటున్నా. కాబట్టి ఏం మాట్లాడినా ఆలోచన చేసి ఏది మాట్లాడేది మంచిది, ఏది మాట్లాడకూడదు అని తెలుసుకొని మాట్లాడండి. ఇకపోతే ఇంకొక మాట మాట్లాడినాడు ఆయన నిన్నటి రోజు, ఇంతసేపు మన వాళ్ళు చెప్పారు గౌరవ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి గురించి. మా తాత పేరు చెప్పుకుంటా, మా నాయన పేరు చెప్పుకుంటా, ఇంకెవరి పేరు చెప్పుకుండేదే? నీ మరి అడ్రస్ లేనివాడు అనుకున్నావు ఆయన. ఆయన వాళ్ళ నాయన పేరు, వాళ్ళ అమ్మ పేరు, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ పేరు కూడా చెప్పుకుని ఎవరి పేరు చెప్పుకోవాలని చెప్పండి మీరే. ప్రజలు కూడా ఆలోచన చేయండి. అమరన్న గారు వాళ్ళ నాయన పేరు చెప్పినారు, వాళ్ళ నా తాత పేరు చెప్తారు, వాళ్ళకి ఇష్టం.